నెల్లూరు సిటీ నియోజకవర్గం ఆరో డివిజన్ స్టౌనస్పేట పప్పుల వీధి వాటర్ ట్యాంక్ ప్రహరీ గోడ వద్ద వాటర్ ప్లాంట్ పెడుతున్నామని చెప్పి ప్రహరీ గోడను ఆనుకొని ప్రభుత్వ భూమిని వైసీపీ నాయకులు ఆక్రమించారని, వెంటనే ఈ స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ఏపీ ఎంఆర్పిఎస్ జిల్లా ఇన్ఛార్జి హరిప్రసాద్ పప్పుల వీధి పార్క్ వద్ద రిలే నిరాహార దీక్ష చేపట్టి మున్సిపల్ అధికారులకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని, నామమాత్రంగా అక్కడ ఎవరూ ఆక్రమించొద్దని నోటీసులు అంటించారని, అయినా వైసీపీ నాయకులకి అడ్డు అదుపు లేకుండా పోయిందని అన్నారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించి దుకాణాలు ఏర్పాటు చేస్తున్నారని తక్షణమే ఆపాలని డిమాండ్ చేశారు ఏపీ ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు హరిప్రసాద్.
వెంటనే అక్రమ కట్టడాలను తొలగించాలి, తొలగించాలి, వెంటనే అక్రమ కట్టడాలను తొలగించాలి, తొలగించాలి అక్రమ కట్టడాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరికీ నమస్తే అండి. నా పేరు మర్లపాటి హరిప్రసాద్, ఏపీ ఎంఆర్పిఎస్ సిటీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. మన నెల్లూరు నగరంలోని ఆరో డివిజన్లో గల పప్పుల వీధి పార్కు నందు ప్రహరీ గోడకు ఆనుకుని ఉన్నటువంటి నూట పన్నెండు సర్వే నంబర్లు గల గవర్నమెంట్ స్థలాన్ని ఈ వార్డులో ఉన్నటువంటి కొంతమంది అధికార పక్ష నాయకులు మరి కొంతమంది భూ కబ్జాదారులు చేరి ఆ స్థలాన్ని ఇక్కడ వాటర్ ప్లాంట్ పెడుతున్నాము, మేము ప్రజలకి సర్వీస్ చేస్తున్నాం అనే ఒక ముసుగులో ఆ ఒక స్థలాన్ని కబ్జా చేయడం వాళ్ళ స్వ సొంత ప్రయోజనాల కోసం వాడుకోవాలని ప్రయత్నిస్తున్నారు. మేము గతంలో కూడా దీని మీద ఇక్కడ స్థానికులు, ఇక్కడ ఉన్న పెద్దలు, ఆర్టీసీ రవి గారు, గిరి గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలు అందరూ కూడా కలిసి మేము మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకోపోవడం జరిగింది. అలాగనే కలెక్టర్ గారు కూడా ఒక మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా మున్సిపాలిటీ వాళ్ళని మేము ఒత్తిడి చేస్తే వాళ్ళు బలవంతంగా వచ్చి ఇక్కడ ఎటువంటి కట్టడాలు కట్టకూడదని చెప్పేసి నోటీసులు కూడా అంటించడం జరిగింది. సరే, అక్కడికైనా కూడా వీళ్ళు ఆ అక్రమ కట్టడాలను ఆపుతారని చెప్పేసి మేము ఎదురు చూసాం, కానీ జరగలేదు. కానీ మా వాళ్ళు మాకు అధికారం ఉందని చెప్పి ఒక అధికార గర్వంతో మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, ఇక్కడ మేము అధికారంలో ఉన్న ఒక విధానంలో వాళ్ళు ఇక్కడ అక్రమ కట్టడాలు కట్టుకుంటూ పోయారు. అధికారులు మేము ఫోన్లు చేశాము, అధికారులు కూడా సరైన స్పందన ఇవ్వడం లేదు, అధికారులు వచ్చి ఆపడం లేదు, ఎవరు కూడా పట్టించుకోపోయేసరికి మేమే స్థానికులుగా ఇంకా మేము ఇక్కడ చేయకపోతే కుదరదు, ఇట్లానే గమ్ముగా ఉండి వీళ్ళు కట్టుబడిని కట్టేస్తారని చెప్పేసి నిర్మాణం పూర్తి చేసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి సొంత ప్రయోజనాల కోసం ఎక్కడ వాడుకుంటారని చెప్పేసి అధికారులు చెప్పి చెప్పి మాకు ఇసుగు పుట్టి ఇంకా వేరే మార్గం లేక ఇక్కడ మేమే మా ఏపీ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రిలే దీక్షలకు కూర్చున్నామండి. నేను ఒకటే చెప్తున్నా అధికారులకి, గతంలో ఇక్కడ కూరగాయల బండ్లు అమ్ముకొని టిఫిన్ అంగళ్ళు పెట్టుకొని పాపం చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకుంటా ఉంటే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తరిమేశారు. అటువంటి వాళ్ళకి ఎటువంటి జీవనోపాధి కల్పించకుండా ఇక్కడ ఉండే విలువైన స్థలం ఒకటి ఉందని చెప్పేసి దీన్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలని చెప్పి ఒక దురాశతో ఒక దురాశతో మళ్ళీ దీని మీద ఇంకొకటి ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ నిర్మిస్తున్నామని చెప్పేసి స్థానిక ప్రజల దగ్గర కూడా డబ్బులు వసూలు చేయడం కూడా జరిగింది. కానీ మేము కోరుకున్నది ఒకటే, స్థానిక ప్రజలు చేయాలంటే వాటర్ ప్లాంటు ఇక్కడ దగ్గర దగ్గర రెండు మూడు వార్డులకి సరిపడే వాటర్ ట్యాంక్ ఇక్కడ ఉందండి. దాన్ని గాలికి వదిలేసి వాటర్ ప్లాంట్ మేము ప్రత్యేకంగా మీరు ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరైతే చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు జీవిస్తూ ఉన్నారో మీకు వీలైతే మీ దగ్గర అధికారం ఉంది కాబట్టి కమిషనర్తో కూడా మాట్లాడి వాళ్ళకేమైనా కాంప్లెక్స్లు కట్టించి వాళ్ళకి జీవన జీవన ఉపాధి కానీ కల్పించి కానీ ఉంటే మేము కూడా వాళ్ళకి సపోర్ట్ నిలబడాము. కానీ వీళ్ళంతా స్టోరీ అంతా డిఫరెంట్గా ఉంది. కేవలం ఈ భూమిని ఎలానే మింగేయాలా, ఫస్ట్ వాటర్ ప్లాంట్ పెట్టి తర్వాత వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడు కూడా ఉద్దేశం కూడా ఉంది. మరి ఇటువంటి స్థలమే ఈ వెనుక భాగాన కూడా ఒకటి ఉంది, దాన్ని కూడా కన్నేస్తున్నారు. ఇంకా మేము దిగకపోతే ఇక్కడ ఎప్పటికైనా సరే ఇవి ఈ స్థలాన్ని స్వాధీనపరుస్తుందని వారు సిద్ధంగా ఉన్నారు. అందుకే మేము అధికారులతో చెప్పి ఇసుకుపోయినాము. కాబట్టి మేమే డైరెక్ట్గా ఉన్నాం. మేము ఒకరికి అధికారులకి ఒకటే చెప్తున్నాం, మీరు గవర్నమెంట్ అదే ప్రజల సొమ్ముతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. మేము ప్రజలు మీ సమస్య మీ దృష్టికి మేము తీసుకొచ్చినప్పుడు మీరు ఎందుకు వెంటనే స్పందించడం లేదో నాకు అర్థం కావట్లేదు. మీరు ఎందుకు స్పందించడం మాకు అర్థం కావట్లేదు. మీరు వేల వేల రూపాయల జీతాలు తీసుకుంటూ ప్రజా సమస్యల గాలికి వదిలేసి ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కావచ్చు, మేము ఎన్నోసార్లు కూడా కమిషనర్ ఫోన్లు చేసాం, ఈ యొక్క సమస్యని మేము ఆయన దృష్టికి మేము తీసుకోమని చెప్పి. అయినప్పటికీ కూడా కమిషనర్ గారు ఒకసారి మేము కలవడం జరిగింది. ఆయన ఏదో చర్య తీసుకుంటా ఉన్నారు, ఎటువంటి చర్య తీసుకోలేదు. కాబట్టి ఈ భూ కబ్జాదారులకి మనకి ఇంకా అడ్డే లేదనే ఒక విధానంలో ఇక్కడ కట్టుబడులు కడతా ఉండేసరికి ఇంకా మేము డైరెక్ట్గా ఇంకా మేము పూసుకోకపోతే ఈ స్థలాన్ని వీళ్ళు కాజేసేటట్టుగా ఉన్నారని చెప్పేసి ఇంకా మేమే స్వయంగా తీసుకొని స్వచ్ఛందంగా ఏ మాకు ఎటువంటి రాజకీయ పార్టీలు మాకేం సంబంధం లేదు, స్వచ్ఛందంగా స్థానిక ప్రజలుగా ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మీ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతున్నాము. ఈ యొక్క సమస్యని వెంటనే అధికారులు సీరియస్గా తీసుకొని ఆ కట్టడాలను కూల్చండి, లేకపోతే ఇక్కడ ఎవరైతే కట్టారో వాళ్ళ చేత కూల్పించండి, ఏదో ఒకటి తొందరగా చేయండి. లేదంటే మాత్రం ఈ రిలే దీక్షలు మేము విధానం న్యాయ పోరాటం మేము చేస్తూనే ఉంటాము. అవసరమైతే కూడా మేము న్యాయ వ్యవస్థలో కూడా మేము పోయేదానికి వెనకాడేది లేదు. మేము దయచేసి వేడుకుంటున్నాం, వెంటనే యొక్క సమస్యను పరిష్కారం చేసి దీని యొక్క ప్రజా ఉపయోగాల కోసం ఉపయోగించమని చెప్పి దానికోసం నిధులు కేటాయించండి అని చెప్పేసి మీ యొక్క మీడియా ద్వారా తెలియజేసుకుంటాము.